అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నరసింగాపురం వద్ద పాతిపెట్టిన మదనపల్లి ప్రాంతానికి చెందిన నరసింహులు మృతదేహంను వెలికితీసిన చంద్రగిరి పోలీసులు. ఆకస్మికంగా మోతీనగర్ సచివాలయాన్ని తనిఖీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా శుక్రవారం పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూల నుండి తరలివచ్చిన ప్రజల నుండి వినతుల స్వీకరణ. థాయిలాండ్లో గోవా నైట్ క్లబ్ యజమానులను అరెస్టు చేసిన పోలీసులు. గత నెలలో 25 మంది ప్రాణాలు తీసిన క్లబ్ యజమానులు.
ఇక డీటెయిల్స్ చూస్తే కురబలకోట మండలంలో గంజాయి విక్రయిస్తున్న 7 మందిని ముదివేడు పోలీసులు అరెస్ట్ చేశారు.
గురువారం సాయంత్రం మదనపల్లి డీఎస్పీ కార్యాలయంలో జిల్లా additional SP Venkatadri, Mulakala Cheruvu CI Venkateswarlu, Mudivedu SI Madhu Ramachandrudu విలేకరులకు తెలిపిన వివరాల ప్రకారం కురబలకోట మండలం అంగల్లు కేంద్రంగా గంజాయి జోరుగా సాగుతున్న నేపథ్యంలో నిఘా పెట్టామన్నారు. విశాఖపట్నం అరకుకు చెందిన కిషోర్ మదనపల్లికు చెందిన కరముల ఆవేష్కు గంజాయి విక్రయించేవాడు. ఆవేష్ స్థానికంగా ఉన్న కూరగాయల సురేష్ బాబు, చల్లా తేజ్ కుమార్, కోటకొండ చిట్టిసాయి, సాకే చంద్రశేఖర్, బొమ్మిశెట్టి భార్గవ్ కుమార్, కూని వెంకటరమణ, భాను చంద్రారెడ్డిలకు విక్రయించేవాడు. అరకుకు చెందిన కిషోర్ నుంచి మదనపల్లెకు చెందిన కరముల ఆవేష్ కిలో 5,000 రూపాయల చొప్పున విక్రయిస్తే ఆవేష్ స్థానికంగా ఉన్న గంజాయి విక్రయదారులకు 10,000 రూపాయల కిలో విక్రయించేవాడు. ఆ 10,000తో కొనుక్కున్న గంజాయి ముఠా కిలోను 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు అమ్మి సొమ్ము చేసుకునేవారు. దీంతో పలువురు గంజాయికు బానిసలై కుటుంబాల్లో ఎన్నో అనర్థాలకు కారణమవుతున్నారని అడిషనల్ ఎస్పీ తెలిపారు. దీంతో గంజాయి ముఠాపై నిఘా పెట్టి కురబలకోట మండలం అంగల్లు పంచాయతీ సర్కార్ తోపు వద్ద 7 మందిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. వీరిలో భానుచంద్రారెడ్డి పరారీలో ఉన్నాడని అరకుకు చెందిన కిషోర్ పై కూడా నిఘా పెట్టామన్నారు. త్వరలో ఇద్దరిని అరెస్టు చేస్తామని అడిషనల్ ఎస్పీ వెల్లడించారు. నిందితుల వద్ద నుంచి 6 కిలోల గంజాయి, 7 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామన్నారు.
చెడు సావాసాలు బట్టి, అలాగే ఎక్కువ డబ్బులు ఒకటేసారి సంపాదించుకోవాలని ఒక దురుద్దేశంతో అరకు నుంచి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. 5,000 రూపాయలు కేజీ లెక్కన అరకులో కొని ఇక్కడ వీళ్ళకి 10,000 రూపాయల చొప్పున అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు ఆ 10,000 రూపాయలు కొనుక్కొని 15,000 నుంచి 20,000 వరకు లాభానికి వీళ్ళు అమ్ముకుంటున్నారు. సో దీనివల్ల ఈ చుట్టుపక్కల కొంతమంది దీని బారిన పడి అడిక్ట్ అయిపోతున్నారు. ఆ విషయం పోలీస్ శాఖ కూడా చూసి వెంటనే ఈ ఆవేశను ఈ సరుకు అమ్మక ముందు పట్టుకోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా గంజాయి తాగు వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కంపల్సరీగా పోలీసులకి సమాచారం ఇవ్వండి. పోలీసులు తప్పనిసరిగా మీకు మీ పేరు గోప్యంగా ఉంచుతారు.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను శుక్రవారం సాయంత్రం స్థానిక బెంగళూరు బస్టాండ్లోని టీడీపీ కార్యాలయంలో నూర్షా దూదేకుల సంఘాలు ఘనంగా సన్మానించారు.
మదనపల్లె జిల్లాను సాధించడానికి నిర్విరామ కృషి చేసిన ఎమ్మెల్యేకి మదనపల్లె జిల్లా సాధన కీర్తి దక్కుతుందన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో రాయలసీమ ప్రాంత అధ్యక్షులు ఇందాదుల్లా, చిత్తూరు జిల్లా అధ్యక్షులు షఫీ సాహెబ్, దూదేకుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వేంపల్లి అబ్దుల్ ఖాదర్, ముజీబ్ హుస్సేన్ తదితరులు పాల్గొని శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
चेयर डालो गिरीश को, चेयर डालो।
జిల్లా చిత్తూరు జిల్లా కార్యదర్శి ఎం షకీల్ అహ్మద్ని మరియు షకీల్ అహ్మద్ single window president Sharif और town Chittoor town president Mushtaq Ahmed, Urdu academy incharge.
चेयर हाँ चलो बेटा।
శుక్రవారం ఉదయం తన నివాసంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజల నుంచి వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమస్యల పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు సూచించారు.
పిఎన్ఆర్ కాలనీకి చెందిన రమణ వినికిడి యంత్రం కావాలని అడిగిన తక్షణమే ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన సొంత నిధులతో రమణకు ఇయరింగ్ మిషన్ అందించారు. అనంతరం మోతీనగర్ సచివాలయంలో ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. హాజరు పట్టికలో ఉన్న సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఒకంత అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సచివాలయ పరిధిలో పనిచేసే సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజల సహకారంతో ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా సిబ్బంది పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పెద్ద ఎత్తున తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే మారుమూల నియోజకవర్గమైన తంబలపల్లె నియోజకవర్గంలో గత ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పిట్ల అంజలి గురువారం బీజేపీ పెద్దల ఆశీస్సులతో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు.
జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ ఆధ్వర్యంలో తంబలపల్లి నియోజకవర్గ పెద్దలు చల్లపల్లి నరసింహారెడ్డి, కిసాన్ మోర్చా స్టేట్ సెక్రటరీ హోసూరి కిరణ్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా అంజలి మీడియాతో మాట్లాడుతూ తాను పుట్టిన ఊరికి సేవ చేయాలనే సంకల్పంతోనే బీజేపీలో చేరినట్లు తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాల అభ్యున్నతి కోసం నిరంతరం పోరాటం చేస్తానని, పురాతన మల్లయ్య కొండ ఆలయాన్ని అభివృద్ధి చేసే దిశగా కేంద్రంతో మాట్లాడుతానని తెలిపారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు సునీత వర్మ, జిల్లా కార్యదర్శి శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
నేను తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా జయభారత్ నేషనల్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీకి దూరంగా ఉండడం జరుగుతుంది. నిన్న అన్నమయ్య జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కేవలం మా నియోజకవర్గం అభివృద్ధి కోసం నేను బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీ నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. మహిళలకి మంచి గౌరవం లభిస్తుందన్న ఉద్దేశంతో నేను బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాను. ప్రస్తుతం మా నియోజకవర్గం తల్లి లేని బిడ్డలాగా, అనాథ బిడ్డలాగా మిగిలిపోయింది. సో మా నియోజకవర్గ అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం సహకారంతో బీజేపీ ఆధ్వర్యంలో మా నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకని నేను బీజేపీ పార్టీలో నిన్న చేరడం జరిగింది. మా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మా మల్లయ్యకొండ అభివృద్ధి కూడా బీజేపీ పార్టీ సహకారంతో చేయాలన్న నా ముఖ్య ఉద్దేశం. చుట్టుపక్కల ప్రసిద్ధి చెందిన ప్రాంతం, అటు కర్ణాటక నుంచి కానీ చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ పెద్ద ఎత్తున మహాశివరాత్రికి భక్తులు వస్తారు. అక్కడ టూరిజం డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా నేను బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాను. బీజేపీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా నన్ను చాలా ప్రోత్సహించే విధంగా అందరూ మాట్లాడారు. అందరి సహకారంతో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముందు ముందు మా నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్లడంలో నా వంతు నేను కృషి చేస్తాను. నాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
గత నెలలో మదనపల్లి ప్రాంతానికి చెందిన యువకుడు నరసింహులు హత్యకు గురైన ఘటనలో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. నరసింహుల భార్య విజయలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసుని పోలీసులు విచారించగా కీలక మలుపు తిరిగింది.
నరసింహుల భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడన్న అనుమానంతో నాగరాజ్ ఈ హత్యకు పాల్పడ్డట్టు పోలీసుల దర్యాప్తులో తేలింది. నాగరాజ్ తన స్నేహితులు ముదిరాజ్తో పాటు మరికొందరితో కలిసి నరసింహులను హత్య చేసి నరసింగాపురం ప్రాంతంలో పాతి పెట్టినట్లు విచారణలో అంగీకరించాడు. పోలీసులు నిందితులను సంఘటనా స్థలానికి తరలించి తహసీల్దార్ మరియు సిఐ ఆధ్వర్యంలో మృతదేహం వెలికితీత చేపట్టారు. ప్రభుత్వ వైద్యులు అక్కడికే చేరుకుని పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. కేసులో మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని పోలీసులు తెలిపారు.
కూడా ఉపయోగించుకుని అక్టోబర్ 27వ తారీఖున ఇక్కడ చంద్రగిరిలో వేరే వాళ్ళకి నాటు మందు ఇవాళ ఆరోగ్యం బాగలేదని చెప్పేసి మీరు తీసుకొని పోండి, అక్కడికి పోయిన తర్వాత మాకు తెలిసిన బంధువు ఒక అతను వస్తాడు, వాళ్ళ ఇంట్లో మీరు చూపించాలని చెప్పేసి వీళ్ళంతా ఒక ముగ్గురు ప్లాన్ ప్రకారము నాగరాజు అక్కడే ఉండి ఆర్టీసీ బస్సులో పంపిస్తాడు. ఎవరు కత్తి నరసింహులు నారాయణ స్వామితో పాటు ఇక్కడికి పంపిస్తాడు. శ్రీనివాస మంగాపురం దగ్గర మధ్యాహ్నం దిగుతారు. మధ్యాహ్నం దిగిన తర్వాత వాళ్ళ పథకంలో భాగంగా నాగరాజు బంధువు ఎవరైతే ఉన్నారో మునిరాజా ఇక్కడ మోటార్ సైకిల్లో ఇతన్ని ఎవరు ఆవుల నరసింహులను తీసుకుని ఇక్కడ ఈ గార్డెన్కు తీసుకుని రావడం జరిగింది. తర్వాత వెనక బస్సులో నాగరాజు కూడా ఈ ప్రదేశానికి వచ్చి వీళ్ళు ఇద్దరికితో పాటు ఇంకా వీళ్ళిద్దరికి ఇక్కడ అతని కాళ్ళు చేతులు కట్టివేసి మూతికి ప్లాస్టర్ వేసి తాడుతో గొంతు బిగించేసి చంపి ఇక్కడ పూడ్చివేయడం జరిగిందండి. ఇప్పుడు 27వ తారీఖున అక్టోబరు సాయంత్రం టైంలో జరిగింది ఇన్సిడెంట్. ఇవంతా కూడా మాకు విచారణలో తెలిసిన తర్వాత ఆ ముద్దాయిలు చెప్పిన దాని ప్రకారం ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ VRO గారు దానిపైన ఉమెన్ మిస్సింగ్ని ఆల్టర్ చేసి మర్డర్ కేసుగా ఈరోజు ఇక్కడ ఎగ్జ్యూమ్ చేయడం జరిగింది. ముద్దాయిల్ని కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగిందండి. వాళ్ళకు ఎవరైతే మెయిన్ దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇంకా విచారణ కొనసాగుతుంది. వాళ్ళిద్దరితో పాటు ఈ వాళ్ళకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి
సార్, నా పేరు శ్రీరాములు, మాది మాలేపేట పంచాయతీ ఆవలపల్లి సార్. మా తమ్ముడు నరసింహులు సేద్యం పని చేసుకుని ఏదో కూలి పని చేసుకుంటా వాళ్ళ కల్లా మెట్లు పోషించేవాళ్ళు సార్. వానితో చాలా క్లోజ్గా మూవ్ అయినారు సార్. ఎవరు కత్తి నరసింహులు అనే అతను, నారాయణ స్వామి వాళ్ళు చిన్నగా ఆయన దగ్గర తీసుకొని ఆయనకి మొలకల చెరువు అతను వాళ్ళు పిలుచుకునేసి నారాయణ స్వామి ఇక్కడికి పిలుచుకొని వచ్చి చంపేసినాడు అనేది మాకు తెలుస్తాను సార్. వాళ్ళు కూడా స్టేషన్లో కూడా అదే మాట చెప్తున్నారు సార్, మేమే చంపేసినాము అన్నట్టుగా చెప్తున్నారు సార్. కాబట్టి ఇప్పుడు మాకు న్యాయం చేయాలి సార్. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. వాళ్ళకి ఇంకా ఏమీ జీవనాధారం లేదు. కాబట్టి ఎవరన్నా ఆయనకు న్యాయం చేయాల్సింది కోరుతున్నాను సార్.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులకు అన్నమయ్య జిల్లా బేస్తా సంక్షేమ సంఘం అధ్యక్షుడు మడితం రమణ ధన్యవాదాలు తెలియజేశారు. మొదటిసారి రాయలసీమకు ఫిషరీస్ ఆప్కాబ్ చైర్మన్ పదవిని ఇవ్వడం, ఆప్కాబ్ చైర్మన్ గా కర్నూలు జిల్లాకు చెందిన బిఎస్ నవీన్ కుమార్ ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
శుక్రవారం స్థానిక the Madanapalle press club నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రమణ బెస్తా మాట్లాడుతూ తొలిసారి ఫిషరీస్ ఆప్కాబ్ చైర్మన్ రాయలసీమకు చెందిన బిఎస్ నవీన్ కుమార్ ను నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13 జిల్లాల డిఎఫ్ఓసి చైర్మన్లకు కూడా ధన్యవాదాలు చెప్పారు. రాయలసీమకు ఆప్కాబ్ రావడం వల్ల సొసైటీలకు చాలా మేలు జరుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. మత్స్యకారులకు ఫిషరీస్ ఆప్కాబ్ గుండెకాయ లాంటిదని, మత్స్యకారులకు పనిముట్లు, నిధులు రావాలన్నా సొసైటీలు బలోపేతం కావాలని, ఇందుకు ఫిషరీస్ కార్యాలయం నుండే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని, కావున ఆప్కాబ్ చైర్మన్ రాయలసీమ వ్యక్తి కావడంతో న్యాయం జరుగుతుందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా సొసైటీలు ప్రతి మండలానికి ఓ సొసైటీ ఏర్పాటయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. సొసైటీలో మత్స్యకార బెస్తలు మాత్రమే చేర్పించుకోవాలని, ఇరిగేషన్ పరిధిలో ఉండే ప్రతి కుంట, చెరువు ద్వారా బెస్తలకు సొసైటీలు ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి సొసైటీకి వలలు, ఐస్ బాక్సులు, mopeds, 2 wheelers, 4 wheeler vehicles సబ్సిడీలను సమకూర్చాలని కోరారు. నూతనంగా మదనపల్లి జిల్లాగా ఏర్పడింది. ఇందులో వృత్తిపరంగా జీవనోపాధి కోసం స్టాల్స్, ఫిష్ మార్కెట్కు స్థలం కేటాయించాలన్నారు. మదనపల్లి కొత్త జిల్లాగా ఏర్పడిన నేపథ్యంలో ఇక్కడే ఫిషరీస్ ఆఫీస్ కార్యాలయం డీడీ, ఏడీ రావడం వల్ల సౌలభ్యంగా ఉంటుందన్నారు. దీని వలన మత్స్యకారుల బతుకులు బాగుపడతాయని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎం సురేంద్రబాబు, రాయలసీమ బెస్తా సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు కృష్ణమూర్తి, జిల్లా కార్యదర్శి బి వెంకటేష్, హరినాథ్, సురేంద్ర, శ్రీనివాసులు, శేఖర్, ఎం రమణప్ప, ఆదర్శ్, ఆనంద్, రమణ, మహేష్, మంజు, శంకర, శ్రీనివాసులు పాల్గొన్నారు.
వాళ్ళకు రాయలసీమ వాళ్ళకు ఏం తెలియదు అనే విధంగా మమ్మల్ని వెనుకబాటుతనం చేసి ప్రతిసారి ఆప్కాబ్ చైర్మన్ అన్న వాళ్ళు నెల్లూరు నుంచి ఆ పక్క కోస్తా అందరికీ కూడా వాళ్ళకి ఇస్తుంటారు. మేము ఇప్పటి వరకు కల్లా కూడా ఆప్కాబ్ చైర్మన్ మా వాళ్ళు ఎప్పుడు లేరు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి మాకు రాయలసీమకు కూడా ఒకసారి ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి కర్నూలు వాసికి ఆప్కాబ్ చైర్మన్ ఇవ్వడము హర్షణీయము. అందుకే గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి మేము ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటాము. మా మత్స్యకారులంతా కూడా ఎప్పుడు తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం కానీ జనసేన కూడా ఎప్పుడు మాకు పవన్ కళ్యాణ్ గారు కోస్తాలకు పోయేసి ఎన్నో తూర్లు మీటింగ్లు పెద్ద పెద్ద భారీ బహిరంగలు చెప్పి చెప్పి మత్స్యకారులు అంటే ఆయన చాలా ఇష్టము. నర్సాపూర్లో కూడా నాయకుడు అని బొమ్మ.
చాలా హర్షించదగ్గ విషయము. యువకుడు బాగా పనిచేసి మన మత్స్యకారులకు, రాయలసీమలో ఉండే మత్స్యకారులకు, ఇన్లాండ్లో ఉండే మత్స్యకారులకంతా న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఆప్కాబ్ చైర్మన్ గా ఉన్నటువంటి అనిల్ బాబు ఒక బెట్టింగ్ మాఫియాగా తయారయ్యి వారు మత్స్యకారులందరికీ నిర్వీర్యం చేసి సొసైటీని కూడా అనిల్ యాదవ్కి ఇచ్చేశారు నెల్లూరులో ఉండేది. ఇది చాలా శోచనీయమైన విషయం. ఎవరి మత్స్యశాఖను ఎవరు పరిపాలన చేస్తూ ఉన్నారో గత ప్రభుత్వం గుర్తించుకోవాలా. మత్స్యకారులకందరికీ తీరని అన్యాయం చేసిన గత ప్రభుత్వానికి 217 జీవో తీసుకు.
అన్నమయ్య జిల్లా మత్స్యకార సంఘాల గౌరవాధ్యక్షుడైన ఎం సురేంద్ర నమస్కారాలు. మన ప్రస్తుత ప్రభుత్వము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మన మత్స్యశాఖ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ద్వారా మనకు AP State Fishermen Committee Federation Limited APCOB చైర్మన్గా కర్నూలు వాసి అయిన
థాయిలాండ్లో గోవా నైట్ క్లబ్ యాజమానుల అరెస్ట్. 25 మంది ప్రాణాలు తీసిన క్లబ్ అగ్ని ప్రమాదం తర్వాత పరారైన లూథ్రా బ్రదర్స్ ను పుకెట్ లో పట్టుకున్న థాయ్ పోలీసులు.
గోవాలోని ప్రసిద్ధ నైట్ క్లబ్లో జరిగిన భయానక అగ్ని ప్రమాదం 25 మంది ప్రాణాలను బలిగొనడంతో దేశవ్యాప్తంగా ఆ ఘటన హడలెత్తించింది. బాధ్యతలన్నీ తప్పించుకునేందుకు క్లబ్ యజమానులు సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రా దేశం విడిచి థాయిలాండ్కు పారిపోయిన విషయం విచారణలో బయటపడింది. నిబంధనలకు విరుద్ధంగా క్లబ్ నడిపి ఇంత పెద్ద ప్రాణ నష్టానికి కారణమయ్యారని ఇద్దరిపై కేసులు నమోదు చేసిన పోలీసులు వారిని అరెస్టు చేసేందుకు తీవ్రంగా వెంబడింపు కొనసాగించారు. బ్లూ కార్నర్ నోటీసుల తర్వాత పుకెట్లో అరెస్ట్. లూథ్రా బ్రదర్స్ దేశం విడిచి పారిపోవడంతో భారత ప్రభుత్వం బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసింది. వెంటనే థాయ్ ప్రభుత్వానికి వారిని పట్టుకునేందుకు అధికారిక విజ్ఞప్తి పంపింది. పుకెట్లో దాక్కున్నట్లు ఇన్పుట్లు వచ్చిన తర్వాత థాయ్ పోలీసులు దాడులు నిర్వహించి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారి చేతికి సంకెళ్లు వేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. త్వరలోనే వారిని భారత్కు తరలించే ప్రక్రియ ప్రారంభమవుతుందని థాయ్ అధికారులు వెల్లడించారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీను పులివెందుల లయోలా పాలిటెక్నిక్ కళాశాల మరియు పిల్లారి పట్టు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు యూనివర్సిటీ విజిట్ లో భాగంగా సందర్శించారని ప్రిన్సిపల్ డాక్టర్ పి రామ్నాథన్ తెలియజేశారు.
ఈ పర్యటనలో విద్యార్థులు యూనివర్సిటీలోని అత్యాధునిక ల్యాబొరేటరీలు, పరిశోధనా విభాగాలు మరియు సాంకేతిక వసతులను సందర్శించడం ద్వారా వారు పరిశ్రమలో జరుగుతున్న నూతన మార్పులు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పద్ధతులు మరియు ప్రాక్టికల్ ఇంజనీరింగ్ నైపుణ్యాల గురించి లోతైన అవగాహన పొందారని తెలిపారు. ఇలాంటి సందర్శన ద్వారా ఉన్నత విద్య అయిన బీటెక్ మరియు ఎంటెక్ కోర్సులు ఎలా ఉంటాయో ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం లభిస్తుందని, కాలేజీ క్యాంపస్ వాతావరణం, విద్యార్థి జీవితం మరియు కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూసి ఉన్నత విద్య పట్ల ఆసక్తి పెరుగుతుందని Loyola polytechnic senior lecturer Aruna Reddy తెలిపారు. పరిశ్రమ అకాడమీ సంబంధాలు, ప్లేస్మెంట్లు, ఇంటర్న్షిప్ అవకాశాల గురించి తెలుసుకోవడం ద్వారా కెరీర్ ప్లానింగ్ మరింత బలపడుతోంది. అదేవిధంగా ప్రాజెక్టులు, ప్రెజెంటేషన్లు వంటి కార్యక్రమాలను చూసి కమ్యూనికేషన్, టీం వర్క్ వంటి వ్యక్తిగత నైపుణ్యాలపై అవగాహన పెరుగుతోంది. ఈ పర్యటనలో యూనివర్సిటీ అధ్యాపకులు మరియు సాంకేతిక నిపుణులు విద్యార్థులకు అనేక ఉపయోగకరమైన వివరాలను తెలియజేశారు. ఈ యాత్ర విద్యార్థుల పరిశ్రమ అవగాహనను పెంచి వారి ఇంజనీరింగ్ రంగంలో భవిష్యత్తు అభివృద్ధికి దోహదపడుతుందని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు doctor Rajasekharan, doctor Pavan Kumar, doctor Bhaskaran, doctor Padma, senior assistant director admissions doctor V Maruti Prasad మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ముస్లింలకు శుక్రవారం మసీదులో ప్రత్యేక సామూహిక ప్రార్థన చేయటం ఆనవాయితీగా వస్తుందని వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
మదనపల్లె అసెంబ్లీ నియోజకవర్గం నిమ్మనపల్లె మండలం రాచవేటివారిపల్లె పంచాయతీ ఎగువ మాచిరెడ్డి గారి పల్లె మస్జిద్ ఏ ఫాతిమాలో శుక్రవారం నిస్సార్ అహ్మద్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ముస్లిం మత పెద్దలు, వైసీపీ నాయకులు నిస్సార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. అనంతరం ముస్లింలతో కలిసి మత ప్రార్థనలో పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం స్థానికులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి రెడ్డి బాషా, కాసిం సాబ్, బాషా సాబ్, చైనా ఖాన్, రెడ్డి ఖాన్, మురాషా, సయ్యద్ వలీ, ప్యార్ సాబ్, నూర్ మొహిద్దీన్ ఖాన్, ఎన్ నవాజ్ అలీ ఖాన్, సమద్, షానవాజ్, ఫక్రుద్దీన్, సాదిక్, జబీవుల్లా, అబ్దుల్లా, యాసిన్, జబీవుల్లా, నస్ ఫయాజ్, సత్తార్ మరియు ఇతర మసీదు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.